Audio Jungle. Audio Jungle.
ఎనభై ఏళ్ల కబ్జా అయినా రాని ధరణి పాసుబుక్ పట్టించుకోని అధికారులు. ధరణిలో నా పేరు ఉంది, భూమి నాది అంటూ బెదిరిస్తున్న రామచంద్రం పేరుతో ఉన్న మరో వ్యక్తి. నల్గొండ జిల్లా పెద్దవూర మండలం సంగారం గ్రామంలో ఊర రామచంద్రపురం తండ్రి మదర్ తనకి వారసత్వంగా వచ్చిన ఎకరం ఇరవై గుంటల భూమిని కబ్జాలో ఉండి సాగు చేసుకుంటూ ఉన్నాడు. అతనికి పాత పట్టాదారు పాస్ పుస్తకం కూడా కలిగి ఉన్నాడు. కానీ ధరణిలో కొత్త పాస్ పుస్తకం రాకుండా ఇతరులకు తప్పుగా నమోదయ్యింది. తహసీల్దార్ కార్యాలయంలో కొత్త పాస్బుక్ కోసం దరఖాస్తు చేసుకున్నాడు. కానీ అధికారులు మాత్రం పట్టించుకోవట్లేదు అని రైతు రామచంద్రం ఆందోళన చెందుతున్నాడు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తనకు నూతన పట్టాదారు పాస్ పుస్తకం మంజూరు చేయాలి అని విజ్ఞప్తి చేస్తున్నాడు.
దగ్గర రెండు మూడు నెలల నుంచి తిరుక్కుంటున్నా సార్, ఎవరు రాలేదు.
ఉమ్.
నన్ను గిట్ట ఇబ్బంది పెడుతున్నారు సార్. నన్ను ఏం చేయను, నేను ఈ భూమిని కూడా పిల్లలకి ఇచ్చుకున్నా సారు.
ఉమ్. ఉమ్.
మేమిద్దరం అన్నదమ్ములం అయితే ఈ భూమి పంచుకున్నాడు కూడా ఆయనే పంచిచ్చిండు సారు.
ఉమ్.
ఆయనే ఈ ఇప్పుడు పంచాయతీకి వస్తే ఆయన
ఎవరైనా?
చేసింది ఆయన.
ఉమ్.
ఇప్పుడు భూమిని తిరగబడ్డ ఆయన.
పంచాయతీకి తిరగబడ్డ ఆయన ఆయనే పంచిచ్చిండు, ఆయనే లెక్క చేసిండు.
ఆ. ఉమ్. ఉమ్.
గింత వచ్చిందిరా బాగానికి ఇంత అని చెప్పిండు. ఇక ఆయన నుంచి నన్ను భూమి మాదని ఇప్పుడు వచ్చిండు సారు.
ఇప్పుడు ఏదైనా ఆయన కొట్లాడితే ఆయన ఎవరైనా?
రామచంద్రం రాములు, తండ్రి పేరు రాములు, ఊరే రామచంద్రం.
ఆ.
ఆయన నాదైన వస్తుండు.
ఆ. ఆయన నాదని వస్తుండా? ఆయనకి ఏం ఆధారం ఉంది?
ఏం లేదు సారు, నాకు పాస్బుక్ వచ్చింది, నాది భూమి అంటుండు సారు.
ఉమ్.
మాకు పాత బుక్కులో కూడా ఉన్నది, ఉంటే ఎంఆర్ఓ వాళ్ళు వస్తామని సార్, ఇంక పేరుకు వస్తామని వాళ్ళు ఉంది ఉంది
ఉమ్. పట్టాదారు పాస్బుక్ పాతది నీకనే ఉందా? ఉందా మీకు? కానీ కొత్త ధరణిలో మీ బుక్ కూడా మీ పేరు రాలే, ఆయన మీద పడ్డదా?
మాకు రాలేదు సారు. ఆయన మీద పడ్డది, ఆ రికార్డు కొద్దిగా ఉంది, ఆయన మీద పడి నాదైన వస్తుండు సార్.
ఆ.
ఇప్పుడు ఎనభై ఏళ్ళు సార్ మేము ఉండబట్టి ఇక్కడ ఎనభై ఏళ్ళ నుంచి లేదు.
ఉమ్. ఆ.
ఇప్పుడు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టి నన్ను భూమి చేయొద్దు అంటుండు, నన్ను అంతా ఇబ్బంది పెడుతుండు సారు.
ఉమ్.
గిట్లా
ఇది వారసత్వంగా మీ తాత కాంచి మీ నాయనకు వచ్చిందా?
మా నాయనకు వచ్చింది సారు.
మీ నాయన కాంచి నువ్వు చేసుకుంటున్నావా?
నేను చేసుకుంటున్నా, నేనే ఉంటున్నా, నేనే చేసుకుంటున్నా, నేనే చేస్తున్నా.
కబ్జాలు నువ్వే ఉంటున్నావా? వ్యవసాయం నువ్వే చేస్తున్నావు, అంతేనా? ఈ చిలక పక్కల ఎవరు ఉన్నారు ఇక్కడ?
నేను నేనే సార్.
నీదేనా? ఏం పేరు నీ పేరు?
నా పేరు లచ్చమే.
ఉమ్. ఇప్పుడు ఈయన ఎన్నేళ్ళ నుంచి ఈయన చేసుకుంటుండు? ఏంది?
ఓ ఎనభై ఏళ్ళ నుంచి చేస్తున్నాను. ఎనభై ఏళ్ళ నుంచి ఆ లయ లైఫ్ అయిపోయింది.
ఎనభై నుంచి ఈయన కబ్జాలో ఉండు.
ఈయనకి సాయానికి వచ్చింది.
ఉమ్.
ఆయన కొడుకు ముప్పై ఐదు ముప్పై రెండు పడే కొడుకు గిట్ట ఆయన చేసుకున్నాడు దాన్ని.
ఆ. ఈయన చేసుకుండు, కబ్జాలు అయితే ఆయనే ఉండు.
ఈయన ఈయన ల్యాండ్ మీద ఆయనే ఉండు.
ఉమ్. ఆహా, ఓకే. నీవు నువ్వు నీది ఇక్కడనేనా?
నేను పక్కనే ఊరే రవి, చిలక చిలక పక్కన కబ్జా మీద అయితే ఆయనే ఉండు సార్.
ఆ. చిలక పక్కన. ఆ.
నాకు నాకు నలభై సంవత్సరాలు వస్తున్నాయి.
ఉమ్.
నేను చూసి రామచంద్రం నేను చూసిన కాడి నుంచి వాళ్ళ మా పెదనాయన చేసిండు, మా పెదనాయన తర్వాత మా అన్న చేసుకు చేస్తున్నది.
ఉమ్. చేస్తుండు. ఇప్పుడు నాదని కొట్లాడుతూ ఎప్పుడన్నా ఇక్కడికి వచ్చిరా? ఈ చిలక మీద ఎప్పుడన్నా చేసిరాలు వాళ్ళు రాలే.
వచ్చిర్రు వచ్చి వాళ్ళు రాలే, చిలక ల్యాండ్ చేయలే. ఈయన దున్ననీయ కూడా ఆపుతురు అంతే.
అది ఎప్పటి నుంచి వాళ్ళు అడ్డుపడేది?
ఒక సంవత్సరం అయింది, ఏం లేదు, అడ్డం తిరుగుతుంది అంతే అంతే.
సంవత్సరం అంతకుముందు ఏం లేదు. కొత్త పాస్బుక్ వచ్చిందని ఆయన అడ్డం తిరుగుతుండా? అంతే, అంతేగాని ఆయనకు భూమి లేదు, ఏది లేదు.
ఏం
ఇంకెవరన్నా పెద్ద ఆయన నువ్వు చెప్పే.
నేను ఇప్పుడు అరవై ఏడు ఏళ్ళ సంది ఉన్నాడు సార్ ఇక్కడ చేను చేను పక్కల.
ఆ, ఆ,
మా నాయన ముప్పై ఏళ్ళు చేసి చనిపోయాడు.
ఉమ్,
మరి నేను అరవై ఏడు ఏళ్ళు అవుతుంది వ్యవసాయం చేస్తే నాలుగు ఈ అంకలు కూడా ఒప్పుకోలేదు ఇప్పుడు ఎప్పుడు.
ఆ, ఆ,
అటువంటి వాళ్ళు ఇప్పుడు వచ్చి తిరగబడి ఆ అబ్బాయిని చాలా కష్టపెడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఆ,
నాది భూమి అని అంటున్నారు, పాస్బుక్ నాకు వచ్చింది అంటారు. ఆయన ఏ నోరెరగనోడు.
అవు.
ఆయన హైదరాబాద్ పోయి తెలివి బాగా నేర్చుకొని వచ్చారు వాళ్ళు.
ఉమ్, ఆ.
చాలా ఇబ్బందులు పెడుతున్నారు.
ఇప్పుడు ఏమైనా కేవలం కొత్త పాస్బుక్ వచ్చిందని చెప్పేసి భూమి మీదకి వస్తుండు.
భూమి మీదకి వస్తున్నారు. మన ద ధరణిలో పాస్బుక్లు వచ్చినాయి మాకు, మాకు రైతు బంధు వస్తుంది, మాది భూమి అని వచ్చి అడుగుతున్నారు సార్.
ఈ భూమికి ఆయనకి ఏం సంబంధం లేదు. ఉమ్, ఉమ్. అంతే, అంతకుమించి వేరే ఏం లేదు.
అటువంటి వ్యవహారం ఏం లేదు, ఏం లేదు.
భూమి వాళ్ళకి లేదు, ఏది లేదు. తప్పు తప్పు కాలం మీద పడ్డది కాబట్టి.
ఈ అంకలు కూడా రాలే రాలేరు. మా ఎన్నాళ్ళైనా కలపలేదు, ఒక్కనాడు కూడా అరక కట్టి చేసినోడు కాడు.
ఉమ్,
వీళ్ళని భంగం చేస్తారు సార్.
ఆ,
ఆ చుట్టుపక్కల వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇదే మాట చెప్తారు.
ఉమ్. అంతేనా? పెద్ద నీ పేరేం పేరే?
రాజాలు మరి రాజాలు
ఆ, రామచంద్ర ఎప్పటి నుంచి చేస్తుండు మరి ఇక్కడ?
ఇప్పుడు ఎనభై ఏళ్ళ సంది తన చేస్తుండు, వాళ్ళ తండ్రి చేసిండు.
ఆ, ఆ,
వాళ్ళు చేసినాక మరి ఆ తండ్రి ఎక్కించుకుంటూ ఆయన ఇప్పుడు భూమి మీదకి వచ్చిన ఆయన కూడా వాళ్ళ ఆయన ఈసల రెండు ఎకరాలు నాకు అమ్మితే మళ్ళీ నేను అమ్ముకొని మనవరాళ్ళ పెళ్ళి చేసుకున్నా.
ఉమ్, ఉమ్. పోయిండు. అప్పట్లో ఆయన వాటకు ఆయన అమ్ముకొని పోయిండు,
ఆయన ఉంటే అమ్ముకొని పోయాడు.
అమ్ముకొని పోయిండు. ఉమ్, ఇప్పుడు ఆయనకైతే ఇక్కడ ఏం లేదు కదా? ఏం లేదు.
ఇతరులు ఏం లేదు, ఆయన ఉన్న కాడికి అమ్ముకుండు.
ఓకే. ఉమ్. పెద్ద
రామచంద్ర నేను వచ్చి కూడా యాభై ఏళ్ళు అయింది. యాభై ఏళ్ళు నేను వచ్చేవరకు కూడా భూమి మీద ఆయన ఉండు.
ఉమ్, ఉమ్,
ఆయన మా బావ కొడుకును, ఎవ్వరిని కాదంటలేదు. ఆ పాస్బుక్లు తారుమారు చేసుకొని ఇవాళ ఇబ్బంది పెడుతుండు.
ఉమ్, ఉమ్,
కానీ ఆ స్థానికంటే ఇంకా ఊరు మొత్తం కలుసుకున్న భూమి అయితే ఈయన మీదనే ఉండు, ఈయనే ఉండు, ఈయనే చేస్తున్నా, ఈయనే చేస్తున్నా.
ఆ, ఉమ్. ఈయనే చేస్తుండే వ్యవసాయం. ఉమ్?
ఓసారి.
అసలు ఏమంటారు?
రాలేదు సార్, ఎంక్వైరీకి వస్తామన్నారు, రాలేదు.
ఆ, నువ్వు దరఖాస్తు పెట్టుకున్నావా మీ విషయంలో?
పోయినా సార్, పోతే నాకు ఎంఆర్ఓ సంతకం పెట్టిన కాగితం మీద ఆర్ఐ పెట్టలే.
ఉమ్.
పెట్టక నేను వస్తా, పర్వేదుల శ్రీనివాసరెడ్డి, నేను వస్తా, నేను భూమి మీదకి ఎంక్వైరీకి వస్తా అంటాడు, రాలేదు సారు.
ఆర్ఐ ఎవరు మీకు? శ్రీనివాసరెడ్డి ఏమంటుండు? ఉమ్, ఆ, ఆ,
మమ్మల్ని కన్న తిప్పలు పెడుతుండు. ఇక వీళ్ళు వీళ్ళకి మరి వీళ్ళకి ఎట్ట చేసిండు ఏం సంగతి సార్, వీళ్ళు మాదని వస్తురు.
ఆ, ఉమ్, ఉమ్.
ఇక అట్లా ఉంది సార్ నా పరిస్థితి. ఆ భూమిని కూడా పిల్లలకి ఇచ్చుకున్నా సారు, నా పిల్లలకి ఇచ్చుకున్న వాళ్ళు ఎలాగొట్టిరు, ఇద్దరు పిల్లలు, ఇంకొక చిన్న ఉంది.
పిల్లలు ఒక ఆమెకి ఇద్దరు పిల్లలు.
మీకు కట్నం కిందకి ఇచ్చిండా?
ఆ,
ఆ,
నాకు మా చెల్లెకి ఇచ్చిండు.
మా ఆయనకి టెంట్ వేసిన చేత కాదు, కష్టం చేయలేడు.
ఉమ్,
ఇప్పుడు వచ్చి ఇబ్బంది పెడుతురు.
ఈ మామ నిండా ఇంకొక పిల్ల ఉంది.
మా నాన్న పోతే మాత్రం మా పరిస్థితి ఘోరం సార్.
ఈ పిల్లల పరిస్థితి ఏం చేయాలి సార్? నాకు మగని చేత కాదు, నా చేత కాదు.
ఉమ్,
అప్పటి నుంచి నా పెళ్ళైన కంచెన మా మామ ఉండు.
ఇద్దరు పిల్లలు సారు, ఇద్దరు పిల్లలైనా ఎలగొట్టిండు సారు, వాళ్ళకి
ఉమ్,
ఇప్పుడు నా పెళ్ళి అయి కూడా సగం సంవత్సరాలు అయిపోయింది.
ఇచ్చుకున్న భూమి.
ఇప్పుడు కూడా నేనే నడుస్తున్నా.
వాళ్ళు వెళ్ళగొడితే మేము ఎక్కడ పోవాలి?
ఉమ్,
మరి నా పిల్లల పరిస్థితి ఏంది? మీ మా మధ్య కడ కొన్న నాడు ఆయన వచ్చి పంచించిండు మాకు, మా మధ్యకి అయ్యాల చెప్పలే.
మంచిగా ఉండు అప్పుడు.
మళ్ళా మా మధ్య కాడ ఇల్లు ఇదే పాగం కొన్నాం, ఎకరన్నర కొన్నాం.
ఇవాళ పంచినప్పుడు ఆయన.
కొన్ననాడు అయ్యాల అయ్యాల చదువు వస్తుంది అయ్యాల నడిపించిండు. ఆ రోజు చెప్పలే.
ఉమ్, ఉమ్,
నేను పట్నం పోతున్నా బావా, నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు అప్పుడు రెండు మూడేళ్ళు వాళ్ళకి బడి ఇచ్చినా కానీ ఇయ్యరు అన్న, నువ్వైతే బడి మీద ఉన్నావు, రెండు మూడేళ్ళ పాటు బడి మీద ఉంచిపోయిండు.
ఉమ్,
అప్పుడన్నా ఆ రోజన్నా చెప్పాలి కదా సారు.
ఉమ్,
ముందల నీకు చదువు వస్తాను ముప్పై మూడు నడిపిండు మా మామ.
ఉమ్,
నడిపినప్పుడు ఓ రోజు కాకుండా ఒక రోజు మా మామ నడిపి ఇవన్నీ చేసినాక ఇవాళ మా మామ తెచ్చి నాకు నా ఇంట్లో పాస్బుక్లు అన్ని తీసుకుపోయి ఇవాళ చేసుకొని ఇవాళ నా పిల్లల పరిస్థితి ఏం చేయాలి?
ఉమ్,
నా మౌనం చేత కాదు, నేను ఆడ తెచ్చి పెట్టా. నేను ఈ రోజుల్లో ఎకరం ఎకరం భూమి ఇచ్చినా ఇవాళ ఎలా కొట్టిర్రు, మరి ఇలా వీళ్ళ పరిస్థితి ఏం చేయను నేను ఇప్పుడు?
ఉమ్, ఉమ్,
ఓ బిడ్డకు ఓ కొడుకు, ఓ బిడ్డకు ఇద్దరు కొడుకులు, మరి వాళ్ళు జాదని అంటారు.
ఉమ్, ఉమ్,
మరి ఆ పిల్లలకేం పోయా, మేమేం పోసుకొని సాం కాకుండా అందరు కలిసి మందు పుట్టి ఏమను నా పిల్లలకు పోస్తాం, మేము పోసుకొని వస్తాం అని పేరు మీద.
ఉమ్.
అంత పరిస్థితి మా కాడ ఏం లేదు సార్, మేము ఏం చేయలేము.
మా నాన్న పోతే మా జీవితాలు ఉత్తదే సార్. మా అల్ల కొడితే మేము ఎక్కడ పోవాలి?
ఇప్పుడు రెండు సార్లు టెంట్ వేయించినాం సార్.
ఉమ్.
ఈ టెన్షన్లో మా అన్నం తినక రోజు కన్ను అవతారం తీస్తున్నాం మేము, భయం మా గుండె కొట్టుకుంటుందని.
ఉమ్. ఉమ్. ఉమ్.
అద్రగండం చేసి అక్కడ కబ్జా చేసేసిరండి గవర్నమెంట్ ల్యాండ్ అది.
ఉమ్.
అది రెండు ఎకరాలు అది కబ్జా చేసేసిర్రు.
ఉమ్.
దాని పక్కన మా తాత మాకు తెలియకుండా అమ్మిర్రంట.
అది పోతే పోనీ సార్,
ఉమ్.
అది అమ్ముకున్నప్పుడు కింద సర్వే చేసి కొలిసిరంట.
మాకేమొద్దు. మా భూమి మాకు రావాలి.
సర్వే కొలిసినప్పుడు మాకు నోటీస్ కూడా ఇవ్వలేదు సార్.
ఉమ్.
అలా అరెకరం భూమి తేలిందంట. అది కబ్జా అందరు అందరు సాకులో అందరు కలిపి అమ్మిర్రు.
ఉమ్. ఇప్పుడు మీ మొత్తానికి మీ డిమాండ్ ఇప్పుడు ఏమంటున్నారు మీరు?
మాకు న్యాయం జరగాలంటున్నాం సార్.
ఉమ్. ఆ, కొత్త పాస్బుక్ ఇవ్వాలి.
మాది మాకు రావాలి, మాది మాకు రావాలి.
కొత్త పాస్బుక్ రావాలి, మాకు న్యాయం కావాలి.
ఉమ్.
ఇంకా ఊళ్ళోకి వచ్చి ఎంక్వైరీ చేసుకోమండి, ఊళ్ళోకి రావని చెప్పండి సార్.
ఉమ్.